الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ونبئهم عن ضيف إبراهيم إذ دخلوا عليه فقالوا سلاما قال إنا منكم وجلون قالوا لا توجل إنا نبشرك بغلام أليم قال أبشرتموني على أن مسني الكبر فبم تبشرون قالوا بشرناك بالحق فلا تكن من القانتين. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు శోభిస్తాయి. ఆయనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ఆయన తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు. ఆయనే మనందరికీ సలాతుల్ ఫజర్ జమాత్ సల్పేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాతుల్ ఫజర్ని స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, నిన్న రాత్రి ఏదైతే తరావీ నమాజ్లో మనం ఖురాన్ గ్రంథం విన్నామో, సో అందులో ఈ వాక్యాలు మనం విన్నాం. సోదరులారా, ఇమాం గారు పఠించినటువంటి సూరాలోని హిజర్లో, సూరే హిజర్లోని వాక్యాల్లో కొన్ని వాక్యాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వనబ్బీహుం అన్ దైఫి ఇబ్రాహీం. ఖురాన్ వనబ్బీహుం అన్ దైఫి ఇబ్రాహీం, ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క అతిథుల గురించి కూడా వారికి తెలియపరచండి. అతిథులు మన ఇళ్ళకి అతిథులు వస్తారు. ఎవరండి? బంధువులు, శ్రేయోభిలాషులు, ఆ అంతేగా, మనుషులే వస్తారు కదా మనుషుల దగ్గరికి. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి వద్దకు అతిథులు వచ్చారు. అయితే మనుషులు కాదు, మానవ రూపంలో వచ్చిన దైవదూతలు. దైవదూతలు ఎలా వస్తారు? మానవ రూపంలో వస్తారు. వారి అసలు రూపంలో వస్తే మనిషి నిలబడలేడు, గుండాగిపోయింది. వారి రూపం ఎలా ఉంటుంది అనమాట దైవదూతలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి అతిథుల్ని పంపించాడు, దైవదూతలు పంపించాడు. రాగానే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏం చేశారు? అయ్యా, సున్నత ఏమిటి? ఇంటికి వచ్చిన వ్యక్తికి ఏముందో అది వారి ముందు పెట్టాలి. తినటానికి తాగటానికి ఏం తీసుకుంటారు? కూల్ డ్రింకా, హాట్ తీసుకుంటారా, స్వీట్ తీసుకుంటారా? ప్రశ్నలు కాదు అడగాల్సింది. మీ దగ్గర ఏముందో అది పెట్టాలి. ఏం తీసుకుంటారంటే ఏం తీసుకుంటారని చెప్తాడండి, ఏం వద్దండి అంటాడు కదా. కాదు, ఏం తీసుకుంటారని అడగకూడదు. ఇబ్రాహీం అలైహిస్సలాం వెంటనే ఒక దూడను జూబా చేసేసి దాన్ని చక్కగా ఒక మంది తయారు చేసేసి తీసుకొచ్చి ముందు పెట్టేశారు. దైవదూతలు అన్నారు, ముట్టుకోట్ల. అయితే అల్లాహ్ అంటున్నాడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వారు రాగానే ఏం చేశారు? దఖలు అలైహి ఫఖాలు సలామా, సలాం చెప్పారు, సలాం చేశారు. ఖాల ఇన్నా మిన్కుం వజిలూన్. ఇంకో విషయం చెప్తున్నా, మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే సలాం ఎవరు చేయాలండి? వచ్చిన వాళ్ళు సలాం చేయాలి. వచ్చిన వాళ్ళు మన సలాం చేయాలి. మనం ఏం చేస్తాం? లోపల నుంచి బయటికి రావడమే, సలాం అలైకుం అండి. అయ్యా, సలాం చెప్పాల్సింది నువ్వు కాదు, వచ్చిన వ్యక్తి చెప్పాలి. ఇది సున్నతి. ఇది ఇంట్లో పిల్లలు లోపల నుంచి వస్తూ ఉంటారు, ఎరా సలాం చెప్పావా, రే సలాం చెప్పలేదా, ఏదో పెద్ద తప్పు చేసినట్టు. నిజానికి సలాం చెప్పాల్సింది వచ్చిన వ్యక్తి, అతిథులు మాత్రమే సలాం చెప్పాలి. నేను దూరం నుంచి వచ్చాను, నేను మీకు సలాం చెప్పాలి, మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అయితే సలాం చెప్పారు. దఖలు అలైహి ఫఖాలు సలామా. ఆ తర్వాత ఖాల ఇన్నా మిన్కుం వజిలూన్. వారి ముందు ఆహారం పెట్టగానే వారు తినకపోయేపాటికి కంగారు పడ్డారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు భయపడిపోయారు. ఎందుకంటే అతిథి అన్నవాడు ఇంటికి వచ్చి తినలేదు అంటే ఏదో వైరం ఉందని భావం. ప్రేమపూర్వకంగా వచ్చిన వ్యక్తి ఖచ్చితంగా ఇచ్చినవి తీసుకుంటాడు, తింటాడు, భుజిస్తాడు, త్రాగుతాడు. ఒకవేళ అతనికి మన పైన ఏమైనా కోపం ఉంటే ఆయన ముట్టుకోడు కాబట్టి బహుశా వీళ్ళేమైనా నాతో విరోధం పెట్టుకొని వచ్చారా అని చెప్పేసి అల్లా అంటున్నాడు. నా ఇబ్రాహీం అలైహిస్సలాం కంగారు పడిపోయారు, భయపడిపోయారు. ఖాలు లా తౌజల్, ఓ ఇబ్రాహీం వాళ్ళు అన్నారు లా తౌజల్, ఇబ్రాహీం అలైహిస్సలాం మీరు భయపడమాకండి, వాస్తవానికి మేము తినేవాళ్ళం కాదు. అల్లా సుబ్హానాహు వతఆలా మనకి తినటానికి ఇచ్చాడు. దైవదూతలు తినరండి, తిని వచ్చాము కదా. ఏం తిని వచ్చాము? సహరీ తిని వచ్చాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సహరీలో బర్కత్ ఉంది, ఇఫ్తార్లో ఖైర్ ఉంది. సహరీలో బర్కత్ ఉంది. రంజాన్ ముగిసిన తర్వాత పంచభక్ష పరమాన్నాలు పెట్టుకోండి, డిన్నర్ చేసుకోండి, బర్కత్ లేదు దాంట్లో. సహరీలో అది టమాటా చట్నీ అయినా చాలు, ఉప్పు చేప ముక్క అయినా చాలు, అల్హమ్దుల్లా. సహరీ కదా అండి. సహరీలో అల్లా బర్కత్ పెట్టాడు. ఏ బర్కత్ తెలుసా? ఏ బర్కత్ తెలుసా? ఎవరైనా సాకులు చెప్పడానికి వీలేదు, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, ఉపవాసం ఉండలేను, ఈ సాకులండి. ఖచ్చితంగా ఇది అసత్యం. ఇది నిజంగా అల్లాకు భయపడేవాడైతే, అల్లాకు భయపడేవాడైతే సహరీ చేస్తే ఆ సహరీలో బర్కత్ ఉంది. ఆ సహరీ ఆహారంలోనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బర్కత్ పెట్టాడు. ఆ బర్కత్ ద్వారా ఈ బీపీలు షుగర్లు మొత్తం కొట్టుకుపోతాయి. అల్లాహు అక్బర్. ఇఫ్తార్లో ఇఫ్తార్లో ఖైర్ ఉంది సోదరులారా. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి ఆహారం ఇచ్చారు. దైవదూతలు ఆహారం ముట్టుకోరు, దైవదూతలు తినరు, దైవదూతలు త్రాగరు, దైవదూతలకి వస్త్రధారణ లేదు, దైవదూతలకి భార్య పిల్లలు లేరు, దైవదూతలు పడుకోరు. అల్లాహు అక్బర్. సృష్టికర్త యొక్క సృష్టికర్త సృష్టించిన ఒక సృష్టి, వారు సృష్టి రాసులు, వారే ఇలా ఉంటే సృష్టికర్త సంగతి ఏంటండి? ఆ దేవుడి దగ్గర ప్రసాదాలు పెడతారా? ప్రసాదాలు తీసుకుంటాడా దేవుడు? దైవదూతలే తినరు, దేవుడు తింటాడా?
ఆలోచించండి సోదరులారా. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఖాలు లా తౌజన్, భయపడకండి ఇబ్రాహీం అలైహిస్సలాం, మేము ముట్టుకోలేదని మీరు తెచ్చినటువంటి ఆహారం మేము ముట్టుకోలేదని మేము మేము తినేవాళ్ళం కాదండి, మాకు తినటం రాదు. అల్లాహు అక్బర్. ఇబ్రాహీం అలైహిస్సలాం చెప్పండి, మొత్తం ఖురాన్ గ్రంథాన్ని చదవండి, లేకపోతే హదీసులను చదవండి. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి జీవితంలో ఒంటరిగా కూర్చొని భోజనం చేసిన దాఖలాలు లేవు. నాకున్న జ్ఞానాన్ని బట్టి చెప్తున్నా, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి జీవితంలో ఒంటరిగా కూర్చొని భోజనం చేసిన దాఖలాలు లేవు. తల్లి భోజనం పెట్టి పిలిస్తే వీధి చివరకు వచ్చి ఎదిగేవారు. ఎవరైనా అతిథి దొరుకుతాడా, బాటసారి దొరుకుతాడా? ఎవరు దొరకలేదనుకోండి ఉపవాసం ఉండిపోయేవారు. కానీ ఒంటరిగా భోజనం చేసిన దాఖలాలు లేవు వారి జీవితంలో. అది ఇబ్రాహీం అలైహిస్సలాం అంటే. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దైవదూతలు రాగానే ఆయన వారి ముందు ఆహారం పెట్టేశారు. చూడండి. అయితే సోదరులారా, వారు అంటున్నారు, మేము వాస్తవానికి నీకు ఒక శుభవార్తను తెలియచేయడానికి వచ్చాము. ఏంటి ఆ శుభవార్త? దైవదూతలు అంటున్నారు, నీకు మేము తుబష్షిరూన్, నీకు మేము ఒక శుభవార్తను వినిపించడానికి వచ్చాము. అదేంటో తెలుసా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు బిడ్డనిస్తున్నాడు, బిడ్డనిస్తున్నాడు. అల్లాహు అక్బర్. ఖాలు బషర్నాక బిల్ హక్కి ఫలా తకున్ మినల్ ఫలా ఫలా తకున్ మినల్ ఖానితీన్. వారేమన్నారు ఇబ్రాహీం అలైహిస్సలాం, ఖాలు అబషర్తుముని, నాకు ఇంత పెద్ద వృద్ధాప్యంలో కనుబొమ్మలు సైతం తెల్లబడిపోయిన తర్వాత, సెంచరీ దాటిపోయిన తర్వాత, వందేళ్లు పూర్తయిపోయిన తర్వాత ఇంకా బిడ్డల వృద్ధాప్యంలో, ఈ వాక్యంలో కాదు వేరే వాక్యంలో అయితే పక్కన భార్య ఎవరండి? సారా అలైహిస్సలాం, మొదటి భార్య. ఇబ్రాహిం అలైహిస్సలాం యొక్క భార్య, మొదటి భార్య సారా అలైహిస్సలాం వృద్ధురాలు. ఆమె ఏంటి బిడ్డ నా ద్వారా మీకు ఈ సమయంలో ఈ వయసులో బిడ్డల్ని కనడానికి వయస్సు లేదు సోదరులారా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బిడ్డల్ని ఇవ్వాలనుకుంటే ఎప్పుడైనా ఇస్తాడు. మీరు చూడలేదా? పన్నెండు సంవత్సరాలు నిరీక్షించిన తర్వాత ఎవరినో తీసుకొచ్చి పెంచుకున్న తర్వాత ఆ పాపకు బాబుకు మూడేళ్ళు వయసు వచ్చిన తర్వాత పదిహేనేళ్లకి అసలు సంతానం పుట్టిన వాళ్ళు లేరా? నేను చూసా కళ్ళారా, నేను చూశాను సోదరులారా. పన్నెండేళ్ల నిరీక్షణ తర్వాత ఎవరినో తీసుకొచ్చి లాలిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లాలించండి, కానీ అసలు సంతానం మీకు ఎప్పుడు ఇస్తున్నా. సంతాన సాఫల్య కేంద్రాల్లో బిడ్డలు పుట్టరు. బిడ్డలు పుట్టేది ఎక్కడ? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుగ్రహంతో పుడతారు బిడ్డలు. సంతాన సాఫల్య కేంద్రాలు అని చెప్పేసి దొంగ డాక్టర్లు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు సోదరులారా. బిడ్డల్ని ప్రసాదించేవాడు కేవలం అల్లాహ్. అల్లాహ్ ఇబ్రాహిం అలైహిస్సలాం వారు దువా చేశారు, రబ్బి హబ్లి మినస్ సాలిహిన్. బిడ్డల కోసం ఏం దువా చేయాలండి?
మగబిడ్డ కావాలి, ఆడబిడ్డ కావాలి. చాలా మంది చెప్తూ ఉంటారు, మౌలానా సాబ్ గారు దువా చేయండి మగపిల్లోడు కావాలి. మగపిల్లోడు కావాలా? పుట్టిన తర్వాత తెలుస్తుంది నీకు మగపిల్లోడు కావాలా? ఎంతో మంది వస్తుంది, ఆ వాక్యం కూడా వస్తుంది ఇప్పుడు సోదరులారా. సోదరులారా, ఈ విధంగా వృద్ధాప్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్హాక్ అలైహిస్సలాం వారి యొక్క శుభవార్త తెలియపరచడానికి దైవదూతల్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ఇంటికి పంపించారు. శుభవార్తను విన్నారు. సోదరులారా, విషయాలు చాలా ఉన్నాయి, కానీ ఇంకొక వాక్యం చెప్పేసి, రెండు వాక్యాలు చెప్పేసి ముగించేస్తా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, నిన్న రాత్రి చదివినటువంటి సూరాల్లో, నిన్న రాత్రి తరావీలో విన్నటువంటి సూరాల్లో సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వఇదా బుషిర అహదుహుం బిల్ ఉన్సా వదల్ల వజ్హుహు ముస్వద్దన్ వహువ కజీమ్. అల్లాహు అక్బర్. వఇదా బుషిర, ఒకవేళ వారికి ఆడపిల్ల పుట్టింది అని శుభవార్త వినిపిస్తే, ఆడపిల్ల పుట్టడం ఏంటి? శుభవార్త కాదా? శుభవార్త కాదా? ఆ మనసారా చెప్పండి, ఆలికలో కాదు, మనసుతో చెప్పండి, శుభవార్త కాదా? ఆడపిల్లల్ని కన్నవాళ్ళకి తెలిసింది కదా ఆడపిల్ల. అల్లా అంటున్నాడు, వైదా బుషిర అహదుహుం, వారికి శుభవార్త వినిపించినప్పుడు ఆడబిడ్డ పుట్టింది అని ఏమవుతుంది? అజ్ఞాన కాలం విషయం ఇది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాకడకు ముందు ఆ సమాజంలో ఆడబిడ్డ పుడితే పరిస్థితి ఏమిటో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కళ్ళకు కట్టినట్టు చెబుతున్నాడు ఈ వాక్యంలో. అల్లాహ్ అంటున్నాడు, వైజా బుషిర అహదుహుం బిల్ ఉన్సా వల్ల వజ్హుహు, మొహం నల్లబారిపోయిద్ది. వల్ల వజ్హుహు ముస్వద్దన్, అస్వద్ అంటే నలుపు. తెల్లవాడు కూడా ఎర్రగా ఉండేవాడు కూడా ఆడపిల్ల పుట్టింది అని అనగానే, కాన్పు జరగగానే, ఎంతమంది లేరండి ఇప్పుడు మన మధ్య? మన మధ్య అంటే ఇక్కడ కాదండి, క్షమించాలి, మీ గురించి నాకు తెలియదు. ఆసుపత్రిలో కాన్పు కోసం వెళ్ళేటప్పుడు దువా చేయమన్నాడు. రెండు రోజుల దాకా ఏం మాట్లాడలా, మళ్ళీ ఫోన్ చేసి అడిగితే ఆడపిల్ల పుట్టిందిలేండి. ఆహా ఆహా, ఆడపిల్ల పుడితే ఏమవుతుంది? అల్లా అంటున్నాడు, వారి మొహాలు నల్లబారిపోతాయి. వహువ కజీం, కోపంతో ఊగిపోతాడు, కోపంతో ఊగిపోతాడు. ఎంతమంది అత్తలు లేరు, ఎంతమంది అత్తలు లేరు. ఒకవేళ మూడో కాన్పులో కనుక నీకు కూతురు పుడితే మీ ఇంట్లోనే ఉండొచ్చు, పుట్టింట్లోనే ఉండిపోవాలి, మెట్టింటికి రావాల్సిన అవసరం లేదు అని ప్రసవానికి ముందు చెప్పేటువంటి అత్తలు లేరా? నువ్వు స్వయంగా ఒక స్త్రీ అయి ఉండి స్త్రీ జాతికి అవమానం కాదా? ముస్వద్దన్ వహువ కజీం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు చూడండి, అల్లాహు అక్బర్. అల్లాహ్ అంటున్నాడు, యతవారా మినల్ కౌమ్ యతవారా మినల్ ఖౌమి మిన్ సూఇన్ మా బుషిర బిహి. సమాజం ముందు ఆడపిల్ల పుట్టింది అని చెప్పడానికి తలదించుకొని తల వంచుకొని ప్రజల్ని తప్పించుకుంటూ సూఇన్ సూఇన్ మా బుషిర బిహి, ఏ శుభవార్త అయితే ప్రజలకి తెలియచేయాలో ఆ శుభవార్తని దుర్వార్తగా భావించుకొని ప్రజల ప్రజల్ని తప్పించుకుంటూ తిరుగుతూ ఆ తర్వాత చూడండి అల్లా అంటున్నాడు, అయుంసికుహు అలా హూనిన్, ఈ బిడ్డని నేను వదిలేయాలా, జీవితం ఇవ్వాలా, జీవించనీయాలా, అమ్ యదుస్సుహు ఫిత్తురాబ్, లేకపోతే మట్టిలో కలిపేయాలా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అలా సా మా యహ్కుమున్, అలా సా మా యహ్కుమున్. ఈ విధంగా ఒక దుర్మార్గమైనటువంటి తీర్పు వాళ్ళు చేసేవాళ్ళు, ఇలాంటి నిర్ణయం తీసుకునేవాళ్ళు ఏం చేసేవాళ్ళు? కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద సహాబాలు గుమిగూడి కూర్చొని ఉన్నారు. ఒక వ్యక్తి వచ్చాడు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మొన్న మధ్య కలిమా చదివి ఇస్లాంలోకి వచ్చానయ్యా సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే అజ్ఞాన కాలంలో నేను చేసినటువంటి పాపాలు అప్పుడు నా గుర్తుకు రాలా, ఇస్లాం స్వీకరించిన తర్వాత ఇప్పుడు నాకు నిద్ర పట్టనీయట్లేదు ఓ ప్రవక్త. ఏం చేశావయ్యా అంటే, నా చేతులారా నా కన్న బిడ్డలను పన్నెండు మంది కుమార్తెలను సజీవంగా పాతి పెట్టేశా. ఆ వ్యక్తి అంటున్నాడు, కాదు ఓ ప్రవక్త, పన్నెండు కాదు, ఇతనాషర్ ఓ తలాతషర్, కాదండి. ఏంటి నేను నిజమే చెప్తున్నానా? కాదు, పదమూడు మంది బిడ్డల్ని. అల్లాహు అక్బర్. పదమూడు మంది ఆడపిల్లలను నేను నా చేతులారా పాతి పెట్టేశాను ఓ ప్రవక్త. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, చేతులు ఎలా వచ్చింది నీకు? మానవత్వం అనేది లేదా నీ దగ్గర? ఎంత ఘాతుకానికి పాల్పడ్డావా నీ జీవితంలో? ఎలా చేయాలనిపించిందయ్యా? పదమూడు మంది కుమార్తెలను పాతి పెట్టేశావా? అయ్యా, ఆ రోజు అజ్ఞాన కాలంలో ఇది మాకు అపచారం కాదు, పాపం అని మేము భావించేవాళ్ళం కాదు. ఆడపిల్ల పుట్టడమే దరిద్రం అని భావించేవాళ్ళం. కాబట్టి ఆ రోజుల్లో మాకు మేము చేసింది కరెక్ట్ అనిపించింది. కానీ ఇస్లాం స్వీకరించిన తర్వాత తెలిసింది, ఇస్లాం స్వీకరించిన తర్వాత తెలిసింది. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అన్నాడు, నీ పైన నేను ఎన్నో కారుణ్యాలను వర్షింపజేశాను, కానీ ఏ విషయం గురించి కూడా నేను అడగను, కానీ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మీకు ప్రవక్తగా పంపించారు. చూసారా, ఇది మహా మహా అనుగ్రహం మీ పైన.
నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రపంచంలో రాకముందు స్త్రీ జాతి పరిస్థితి ఏమిటి సోదరులారా? ఈ రోజు చూడండి, కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ వ్యక్తి ఓ వ్యక్తి పదమూడు మందిని పాతి పెట్టేశావు కదా, ఒకవేళ నా దగ్గర ఆ చట్టం ఉంటే, ఏ చట్టం? ఇస్లాం స్వీకరించక ముందు చేసిన పాపాలకు శిక్షించే చట్టం కనుక నా దగ్గర ఉంటే ఈ రోజు నిన్ను శిక్షించేవాణ్ణి, కానీ నా దగ్గర ఆ చట్టం లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు, ఇన్నల్ ఇస్లామ యహ్తిము మా కాన కబ్లా. ఇస్లాం స్వీకరించక ముందు చేసిన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి, అల్లాహే క్షమించేశాడు కదా, ఇంకా నేనేం శిక్షించగలను నీకు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరికైతే ఆడబిడ్డ పుడుతుందో ఆడబిడ్డ పుడుతుందో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వారు ఆ తండ్రులు ఉత్తమంగా వారిని తీర్చిదిద్ది మంచి వ్యక్తికిచ్చి వివాహం చేసి చేస్తే వారి బాధ్యత వారు నిర్వర్తిస్తే, షార్ట్ లో చెప్తున్నానండి, నిర్వర్తిస్తే రేపు జన్నతులో నాతో పాటు ఇలా ఉంటారు. అల్లాహు నా పొరుగువారుగా ఉంటారు ఆ తండ్రులు. ఆడబిడ్డలను కన్న తండ్రులు నాతో జన్నతులో, అల్లాహు అక్బర్, జన్నతులో. సోదరులారా సోదరులారా ఒక అనాథ పిల్ల ముఫ్లిహాత్ మద్రసాలో ఒక బాబాయిలా నేను తీసుకువెళ్ళి తండ్రి లేనటువంటి ఒక ఆడపిల్లని మద్రసాలో జాయిన్ చేసి అప్పు చెప్పి తిరిగి వచ్చేటప్పుడు ఒక మాట అంది, బాబాయ్ వదిలేసి వెళ్ళిపోతున్నారా అంది. బస్సులో కూర్చుంటే విజయవాడ వచ్చే వరకు కూడా ఆ మాటే ధ్వనిస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది, అలా వదిలేసి వచ్చేస్తున్నాను కదా అని చెప్పేసి. అల్లాహు అక్బర్. ఒక పాప మద్రసాలో దిగబట్టి రావడానికి నాకు మనసొప్పలేదండి. మరి ఆ రోజుల్లో మరి పదమూడు మంది కుమార్తెలను ఖననం చేసేసాడు, సజీవ ఖననం పాతి పెట్టేశాడు. ఒక వ్యక్తి అంటున్నాడు, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నా కుమార్తెని తోడుకొని వెళ్ళా ఊరు చివర మైదానంలో, నేను పారా పొలుగు తీసుకొని తవ్వుతూ ఉంటే ఆ మట్టి వచ్చి నా గడ్డం మీద పడుతూ ఉంటే, ఏ చిన్నారి పాపనైతే నేను సమాధి చేయాలో ఆ గొయ్యి తీసేటప్పుడు ఆ మట్టి వచ్చి నా ముఖం మీద పడినప్పుడు నా చిన్నారి కూతురు, నా బిడ్డ తన చిన్నారి చేతులతో నా ముఖం పైన మట్టిని తుడిచేస్తుంది.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అప్పుడు కూడా నీకు జాలి రాలేదయ్యా, చిన్నారి చేతులతో నీ పైన పడ్డ మట్టి దులుపుతుంటే ఆ పిల్లనే సజీవ దహనం చేసి ఖననం చేసి వచ్చావే, నీకు చేతులు ఎలా వచ్చింది అని చెప్పేసి అంటే అజ్ఞాన కాలము ప్రవక్త. చూడండి, అజ్ఞాన కాలం ఎంత భయంకరమైందో ఒకసారి ఆలోచించండి సోదరులారా. కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇహలోకంలోకి వచ్చిన తర్వాత స్త్రీ జాతికి గౌరవం పెరిగింది సోదరులారా. స్త్రీ జాతి విలువ తెలిసింది అంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చిన తర్వాత మాత్రమే సోదరులారా. విషయాలు చాలా ఉన్నాయి కానీ నేను ముగిస్తున్నా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఆడబిడ్డలను ప్రేమించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎందుకంటే జన్నతులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సరసన ఎవరైతే నిలబడాలనుకుంటారో వారు ఆడపిల్లల్ని కోరుకుంటారు సోదరులారా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో దువా చేద్దాం, రబ్బి హబ్లి మినస్ సాలిహీన్, మంచి సంతానాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాకు ప్రసాదించు. ఆడబిడ్డలైనా మగబిడ్డలైనా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నువ్వు ఇచ్చిన దాంతో మేము తృప్తి చెందుతాము, కృతజ్ఞత తెలియజేసుకుంటాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మా అందరికీ ఖురాన్ గ్రంథాన్ని అధ్యయనం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మా అందరికీ కూడా మా రోజాలను స్వీకరించు, అల్లాహ్ మా సహరీలను స్వీకరించు, మా ఇఫ్తార్లను స్వీకరించు, మా ఖురాన్ పఠనాన్ని స్వీకరించు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాకు ఇహపరలోకాల సాఫల్యాన్ని కల్పించు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జన్నతుల బాబుర్ రయ్యాన్ నుండి మమ్మల్ని జన్నతులోకి ప్రవేశింపజేయల్లా. సుబ్హాన రబ్బినా రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి.